Bible గ్రంథములో మొత్తము ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, అలాగే బైబిల్లో మొత్తము అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి, అలాగే వచనాలు ఎన్ని ఉన్నాయి, అవి ఎవరు రాశారు అని ఇలా అనేకమైనటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా మనం చూద్దాము. బైబిల్ గ్రంథంలో మొత్తము అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అందులో పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు. ఇలా బైబిల్ గ్రంథం అంతటిలో అరవై ఆరు పుస్తకాలను మనం చూస్తూ ఉంటాము. అలాగే పదిహేను వందల సంవత్సరాల కాలములో నలభై మంది రచయితలు బైబిల్ను రాశారు. ఈ బైబిలు రచయితలు పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడి రాయడం జరిగింది. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పదహారు పదిహేడులో చూడవచ్చు. లేఖనాలలో కొన్ని భాగాలను రాసిన మొదటి వ్యక్తి మోషే కాగా, చివరి వ్యక్తిగా యేసు శిష్యుడైన యోహాను. అలాగే బైబిల్ రాసిన ఇతర ప్రసిద్ధ వ్యక్తులు డానియల్, పేతురు, పాలు, యోనా, యెషయా, సొలొమోను, దావీదు ఇలా చాలామంది ఉన్నారు. అలాగే ఇంకా బైబిల్ గురించి ఇతర ఇన్ఫర్మేషన్ ఏంటంటే, బైబిల్లోని మొత్తం పుస్తకాలు అరవై ఆరు, బైబిల్లోని మొత్తం అధ్యాయాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది, బైబిల్లోని మొత్తం వచనాలు ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు, బైబిల్లోని మొత్తము పదాలు ఏడు లక్షల ఎనభై మూడు వేల నూట ముప్పై ఏడు, బైబిల్లోని మొత్తం అక్షరాలు మూడు కోట్ల ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై. బైబిల్లో అన్నిటికంటే పెద్ద అధ్యాయము కీర్తనలు నూట పంతొమ్మిది. బైబిల్లో అన్నిటికంటే చిన్న అధ్యాయము కీర్తనలు నూట పదిహేడు. బైబిల్లోని అన్నిటికంటే పెద్ద పేరు యెషయా ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనము. బైబిల్లో మరియు అనే పదము నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఏడు సార్లు వచ్చింది. బైబిల్లో ప్రభువు అనే పదము ఏడు వేల ఏడు వందల ముప్పై ఆరు సార్లు రావడం జరిగింది. బైబిల్లో అన్నిటికంటే పెద్ద వచనము ఎస్తేరు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. బైబిల్లోని అన్నిటికంటే చిన్న వచనము నిర్గమ ఇరవై పదిహేను. ఇలా అనేకమైనటువంటి విషయాలు బైబిల్ గ్రంథములో మనం చూడవచ్చు. అలాగే బైబిల్ గ్రంథంలో మధ్య అధ్యాయం ఏంటో మీకు తెలుసా? కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము. అయితే దాని ముందు అధ్యాయమైనటువంటి నూట పదిహేడవ కీర్తన రెండు వచనాలతో బైబిల్లోనే అతి చిన్న అధ్యాయంగా ఉంది. అయితే ఆ తర్వాత నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరు వచనాలతో బైబిల్లోనే అతిపెద్ద అధ్యాయంగా మనం చూడవచ్చు. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథంలో మధ్య అధ్యాయమైనటువంటి నూట పద్దెనిమిదవ కీర్తనకు ముందు ఐదు వందల తొంభై నాలుగు అధ్యాయాలు ఉంటాయి. అలాగే దాని తర్వాత కూడా ఐదు వందల తొంభై నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఈ రెండు కలిపితే వన్ వన్ ఎయిట్ ఎయిట్ అనే సంఖ్య వస్తుంది. బైబిల్లో మధ్యవచనం ఏమిటో మీకు తెలుసా? కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇంత ప్రత్యేకమైనటువంటి వచనంలో ఏం వాక్యం ఉందో మీకు తెలుసా? మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
దేవుడు నమ్మదగిన దేవుడు కదా. మీరు కనుక ఈ వాక్యాన్ని నమ్మినట్టయితే ఆమేన్ అని కామెంట్ చేయండి. ఇలా కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం అనేది బైబిల్లోనే మధ్య వచనంగా మనం చూడవచ్చు. ఈ విధంగా దేవుని యొక్క పరిశుద్ధ లేఖనముల గురించి ఈ విషయాలు నేర్చుకున్నాం కదా. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఆమేన్. God bless you.